SSVGR న్యూస్కి స్వాగతం.
తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ
నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ నాయకత్వం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మా అయిపోయిన వాళ్ళు వచ్చి పక్కన మీరు.
పూర్తి చేసుకున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో దీని గురించి సంవత్సర కాలం యొక్క పాలన గురించి మన ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారు మాట్లాడతారు.
నాయకులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, కరెక్ట్గా ఒక్క సంవత్సరం అయినటువంటి తెలుగుదేశం పార్టీ పరిపాలన గతంలో ఏ విధంగా ఉండిందో చూశారు, అరాచక పాలన చూశారు. ఈ సంవత్సరంలో బ్రహ్మాండంగా అందరూ సుభిక్షంగా ఉండే విధంగా ఈ రాష్ట్ర అభివృద్ధి కూడా దూసుకెళ్తూ ఉంది. ఎందుకంటే పెన్షన్ల విషయంలో కానీ, అదేవిధంగా దీపం పథకం కానీ, అదేవిధంగా అమ్మ ఒడి కానీ, తల్లికి వందనం కానీ, తల్లికి వందనం కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది. ఏవైతే చెప్పారో తల్లికి వందనం ఈ రోజు నుంచే అందరి ఖాతాల్లో డబ్బులు పడే విధంగా, అదేవిధంగా అన్నా క్యాంటీన్, ఇవన్నీ కూడా చెప్పినట్టు అన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ, ఇంకా కూడా చేయాల్సిన పనులు ఉన్నాయి. అన్నీ కూడా సక్రమంగా ఏవైతే మేము వాగ్దానం ఇచ్చామో ఎలక్షన్లో అవన్నీ కూడా నెరవేరే విధంగా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి గత పరిపాలన చూశారు ఏ విధంగా ఉండిందో, ఈరోజు పరిపాలన చూస్తున్నారు. ప్రజలందరూ కూడా హ్యాపీగా సుభిక్షితంగా ఉన్నారు. అందరూ కూడా రైతులు కూడా మంచి పంటలు పండించుకొని పంటలకు కూడా గిట్టుబాటు రేటు ఇచ్చే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. రెండో పంటకు కూడా నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. రైతులు ఎక్కడ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. రైతులకు నీళ్లు కూడా ఇస్తాం, రెండో పంటకు కూడా ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
సంక్షేమ పథకం అభివృద్ధి రెండు కళ్ళు చంద్రబాబు నాయుడు.